Hi friends, welcome to our channel.
Hi friends, మేము యూట్యూబ్ vlogs కని మేము ఒక ఆటో ఫేస్ ట్రాకింగ్ tripod ని ఆర్డర్ చేసాం అమెజాన్ నుంచి. సో అమెజాన్ నుంచి మనకి ప్రోడక్ట్ అయితే డెలివరీ అయింది. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఇది ఎలా ఉంది అనేది.
అన్బాక్సింగ్ వీడియో అండి ఇది. ఇదండి tripod, ఇది చిన్నది, మా వీడియోస్ కోసం తీసుకున్నామండి ఇది.
మీరు యూట్యూబ్ vlogs చేసుకోవాలంటే మీరు ఎక్కడైనా అలా వాల్ పైన కానీ ఎక్కడైనా కింద కానీ మీరు అలా ప్లేస్ చేసేసి మీరు vlogs చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా మిమ్మల్ని అది మీ ఫేస్ని డిటెక్ట్ చేస్తుంది.
కవర్
చూడండి, మీకు ఛార్జింగ్ USB cable wire కూడా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మీరు ఇక్కడ ఫోన్ని ప్లేస్ చేసుకోవడానికి ఇది ప్లేస్ హోల్డర్. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఫోన్ ప్లేస్ చేసుకొని దీన్ని రొటేట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఎలా కావాలంటే అలా రొటేట్ చేసుకోవచ్చు. ఇక్కడ పవర్ ఆన్ బటన్ ఇక్కడ ఉంది. ఇక్కడ చూసారా, స్టార్ట్ స్టాప్. చూడండి, వాయిస్ కెమెరా ఇక్కడ ఉంది. ఇది ఫ్రెండ్స్ మేము మా యూట్యూబ్ vlogs కోసం తీసుకున్న tripod. ఇది చాలా హ్యాండీగా ఉంది. సో ఎక్కడన్నా మీరు బయటికి వెళ్ళినప్పుడు చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, Thank you for watching.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.